అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. సో ప్రస్తుతం annadata sukhibhava పథకం సంబంధించి గాను మనకి తొలి విడత కింద నిధులు అనేవి అయితే జమ చేయబోతుందండి. అయితే ఇప్పుడు ఈ యొక్క తొలి విడత కింద నిధులు ఎప్పుడు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్న దానిపై ఈ వీడియోలో పూర్తి సమాచారం అంతా కూడా తెలుసుకుందాం. సో ఈ యొక్క రైతు భరోసా సంబంధించి అంటే annadata sukhibhava పథకం సంబంధించి ఏ అప్డేట్ ఇచ్చారు ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల టైంలో అనేక హామీలు అనేవి అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. అందులో భాగంగానే మనకి annadata sukhibhava పథకం సంబంధించి గాను ప్రతి ఏటా కూడా 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అందులో మనకి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయల చొప్పున అందించనుందండి. అయితే ఇప్పటికే మీకు గతంలో కూడా చెప్పినట్లుగానే 18 విడతల కింద కేంద్ర ప్రభుత్వం నిధులు అనేవి అయితే విడుదల చేసుకుంటూ రావడం అనేది జరిగింది. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకి 14,000 రూపాయలు ఎప్పుడు అందిస్తుందని చెప్పేసి అయితే అంటున్నారు. అయితే మనకి గతంలో కూడా మనకి విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలిసిందండి. అంటే 7,000 ఒకసారి, 7,000 ఒకసారి. అయితే ఈసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి నిధులు అనేవి అయితే పెంచి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందన్నమాట. దీనికి సంబంధించి కానీ ప్రస్తుతం ఈ కేవైసీ ఎవరికైతే నమోదై ఉంటుందో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందండి. అలాగే ఎన్పిసి లింక్ కూడా కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎందుకు పదే పదే చెప్తున్నారని చెప్పేసి అయితే అడుగుతున్నారు. గతంలో కూడా మనకి ఏంటంటే ఈ కేవైసీ నమోదు చేయించుకోకపోవడం వల్ల అర్హులైనా కానీ జమ కాలేదన్నమాట. సో ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదై ఉండాలి. అలాగే దీనికి సంబంధించి కానీ మీ యొక్క bank account, Aadhaar card, phone number అన్నీ లింకప్ అయి ఉండాలండి. ఇలా ఎవరికైతే లింకప్ అయి ఉంటుందో వారికి మాత్రమే జమ చేస్తుంది అన్నమాట రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ఇది మనకు వచ్చిన తాజా సమాచారం. రేపు ఎల్లుండిలోగా దీనిపై అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉందండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.